ఏం చేస్తున్నారా ఏ కాంట్లకు సైట చందాలు వసూలు చేస్తున్నాం ఎవరి కోసం అచ్చి బుచ్చీల కోసం అచ్చి బుచ్చీల వాళ్ళు ఎవరా అచ్చి బాబు బుచ్చి బాబు వీళ్ళ సౌండ్ వద్దు రీ సౌండ్ ఈ సౌండ్ సౌండ్ మా దారికి ఎవరన్నా అడ్డొచ్చారా చాకుతో కాదురా చుండ్రుతో చంపేస్తాం గొడ్డంతో కాదురా గోల్లో ఉన్న మట్టితో చంపేస్తాం తూటాలతో కాదురా తుమ్ములతో చంపేస్తాం బుల్లెట్ తో కాదురా బూతులతో చంపేస్తాం తో కాదురా అరుపులతో చంపేస్తాం ఏంట్రా గోదావరి ఎక్స్ప్రెస్ లో కొట్టేసిన బంగారు గొలుసులు ఎక్కడ దాచారు చెప్పండి అమ్మ తోడు మాకేం తెలియదు సార్ అది మేము నమ్మాలా సారీ దొంగలు ఎప్పుడు చెప్పండి సార్ బుద్ధిగట్టి దీన్ని చేశాం సార్ ఇంకెప్పుడు చేయండి సార్ ప్రామిటీ మరింతకు ముందెందుకు చేశారా అదే సార్ మా బ్యాడ్లకు మాకు దొంగతనాలు చేయటం బై బర్త్ వచ్చేసింది సార్ యా బై బర్త్ ఎలా వస్తుంది రా సార్ నా బ్లడ్ గ్రూప్ బై బర్త్ వచ్చిందే కదా సార్ నా బాడీ కలర్ బై బర్త్ రాలేదు సార్ అలాగే దొంగతనం చేసే క్యారెక్టర్ కూడా బై బర్త్ వచ్చేసింది సార్ అదేటా వస్తుందిరా ఎందుకు రాదు సార్ మనకు బట్టతలు చెప్పు వస్తుందా సార్ తెలవ రమంటూ వచ్చేస్తాయా సార్ సార్ ఇక నుంచి మేము మనుషుల్లో బతకాలనుకుంటున్నాం సార్ ఒక్క అవకాశం ఇప్పించండి సార్ అవకాశం ఇస్తే ఏం పని చేస్తారా

ఏ తక్కువ మా కూలీ జీవితంలో ఇంత పెద్ద కూలీ తీసుకోవటం ఇదే సారి నేనే దానం చేసినా అంతే అవును తమరు పెద్ద దానకరు తమగా స్వభావంకి అంత మాటలు దేనికి లే గాని ఇది ఈ అడ్రస్ కొంచెం చెబుతారా బావా చూడు అడ్రస్ అడిగితే అలా మొఖాలు చూసుకుంటారేంటండి ఇది ఇంగ్లీష్ లో ఉన్నాయా ఇంగ్లీష్ రాదు తెలుగు కూడా రాదు మీకు ఇది తెలుగులోనే ఉందండి ఆ ఈ మధ్యన చాలా పొరపాట్లు పడతలేవయ్యా అది ఉంటానండి సహేరా బాబు రైల్వే స్టేషన్ లో పిక్ పాకె దొంగలు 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 ఉంటది చేర్తా ఏమండి మిమ్మల్నే గురువారు పిలిచింది అవునండి ఏంటా ఎందుకైనా అంటే అది అడ్రస్ నా అడ్రస్ నీకేందుక అసలు నీ ఉద్దేశం ఏంటనేగా అంటే రోడ్డు మీద నీ అడ్రస్ కాదండి మహాలక్ష్మి గారని మహాలక్ష్మి గారా ఆ మహాలక్ష్మి గారు ఎవరు ఆవిడ అడ్రస్ నాకు ఎలా తెలుస్తుంది అయినా ఆవిడికి నాకు ఏంటి సంబంధం ఆవిడికి మీకు సంబంధం కాదండి మహాలక్ష్మి గారని ఆవిడ అడ్రస్ అడ్రస్ ఇప్పుడు ఎలా బాబు గారు నన్ను అడుగుతావేంటయ్యా నలభై ఏళ్ల నుంచి ఏం చేయాలో తెలియక తిరుగుతున్నా నలభై ఏళ్ల నుంచి అడ్రస్ లేకుండా తిరుగుతున్నా ఎదుర్కొన్న పార్క్ లోపలంతా డార్క్ అందుకే పాత కేసులు ఏమైనా దొరుకుతాయో ట్రై చేద్దాం వారిని అల్లి శిల్పాలు వచ్చింది నువ్వేమన్నా వచ్చిన వాడువే చెట్టుకు చేర చుట్లా చుట్టూ తిరుగుతుంటావు తెల్లారు నువ్వు తడుపు నిండా నీళ్లు తాగాను అమ్మయ్యా రాత్రి అంతా ఇక భోజనం లేకపోయినా పర్వాలేదు ఇక బొజ్జో రే భద్రాచలం మహాలక్ష్మి గారి అడ్రస్ పోయింది ఇప్పుడు ఏం చేస్తావు సర్లే బొజ్జో రే ఇక్కడ ఏం రా అదే ఆలోచిస్తున్నానండి పార్కులోనా ఎక్కడి నుంచి వచ్చావురా మా ఊరి నుండి వచ్చానండి ఏదైనా పని చేసుకుని బతుకుదామని ఓహో ఏం పని జేబుని ఆ అబ్బా అట్లాంటిదేం కాదండి మరి ఈ పెట్టెలో ఏముందిరా మనవ్ బాంబుందా మందు పాత్ర ఉందా తె అట్లాంటిదేం లేదండి పెట్టే పెట్టే తెరదండి ఏం లేదని అదేంటి అదేంటే పెట్టే పెట్టే తెరవరా తెరవే కథలు చెప్తా

మహాలక్ష్మి అడ్రస్ పోయేసరికి కొంచెం కంగారు పడ్డానండి ఇంత పెద్ద పట్నంలో దిక్కివ్వర్రా అనుకుంటుంటే మీరు కనిపించారండి ఏమండే మహాలక్ష్మి గారు ఎక్కడ ఉన్నారో ఎదిగి పెడతారా ఇంత పెద్ద మహానగరంలో వెదికి పట్టుకోవడానికి టైం తమ్ముడు అందాక నీకు మేము తోడు ఉంటాం ఈ ఉప్మా తింతమ్ముడు బాబు పక్కన పెట్టావు మిమ్మల్ని చూస్తుంటే మా గోదారం బిడ్డల్లా కనబడుతున్నారు ఆడవాళ్ళు ఎవరు కనబడరు ఏంటి అంటే మేము అవివాహితులం బాబు ఏంటంటే మేము పెళ్లి చేసుకోలేదు బాబు ఏం పాపం అదేం పాపం కాదు బాబు మన దేశ ప్రధాన మంత్రి వాజ్పేయి గారు తెలుసా బాబు తెలుసు ఆయన ఎందుకు పెళ్లి చేసుకోలేదు అంటే ఏం చెప్తాం ప్రజల సేవకి అంకితమైపోయిన మహాను చెప్తాం బాబు అంతెందుకు పక్క రాష్ట్రం తమిళనాడు మాజీ ముఖ్యమంత్రి జయలలిత గారు పెళ్లెందుకు చేసుకోలేదంటే ఏం చెప్తాం జన్మరాలు అని చెప్తాం తమ్ముడు అలాగే మే ఇద్దరం బాబు సాటి వాళ్ళ సౌఖ్యం కోసం బతుకుతున్నా చూస్తుంటే కూలీలు బట్టలో దేవుళ్ళ ఉన్నారు అందుకే నీకు ఒక వరం ఏమి పోతున్నాం వరం మధ్యలో

ఇదేంటన్నా కాలు దారి పడ్డావా కాల్తో తంతే పడ్డాను తమ్ముడు ఎవరు తన్నారన్నా అడుగు ఆకు రౌడి తమ్ముడు ఎందుకు తన్నారన్నా వాళ్ళు తప్పు చేస్తుంటే తప్పు అని చెప్పాను చిన్నప్పటి నుంచి నీతిని ఇంటి పేరుగా నిజాయితీని వంటి పేరుగా పెట్టుకొని బతుకుతున్నాం ఇక్కడ వాళ్ళంతా నన్ను బుల్లి నెహ్రూ వాడిని బుల్లి గాంధీ అని పిలుస్తుంటారు ఈ కొట్ల వాళ్ళందరూ రెక్కలు ముక్కలు చేసుకుని వ్యాపారాలు చేస్తూ ఉంటే ఆ రౌడీలు వచ్చి సంత అడిగారు సంతానా ఎందుకు బాబు అన్న అంతే అక్కడ కాలతో సాచె తంతే ఇక్కడే నీ కాలముంది వచ్చబట్టా అంత అన్యాయం అన్న ఈ అన్యాయం అరికట్టడానికే బాబు నీకి గెటప్ ఇచ్చా రఘుపతి రాఖవ రాజాంపతి ఏమన్న సంతాలోసులు చేయడం తప్పుండే నా పేరు భద్రాచలం వండి మీరు తప్పు చేస్తున్నారు ఏంటన్నా ఇదంతా చెప్తా చెప్తా కృష్ణ పరమాత్మ రెసిడెన్సీ బ్రదర్ ఇక్కడ ఆట పాట కూత మోత అన్ని ఉంటాయి బ్రదర్ గోపికలు కూడా ఉంటారు మన ఓపిక ఏంటో నాకంత తికమగ్గా ఉంది ఏం లేదు తమ్ముడు ఈ సిటీలో మన అవసరం ఎక్కడెక్కడ ఉందో ముందుగానే తెలుసుకోవడం మనకు మంచిది కదా అందుకని తెలుసుకొని చెప్పాలి కదా చెప్పడం వల్ల మంచి వాళ్ళ విధి కదా ఎక్స్క్యూజ్ మీ బాయ్ ఫ్రెండ్ కోసం వెయిటింగ్ నాకేం అబ్జెక్షన్ లేదు నేను గర్ల్ ఫ్రెండ్ కోసం సబ్జెక్ట్ ఒక్కటి అయితే ఇంకెందుకు రన్నింగ్ లో పడుతుంది అటే